Kadiri rural upgrade inspector Niranjan Reddy గారు మరియు వాళ్ళ టీం ఆధ్వర్యంలో ఒక ఫేక్ కరెన్సీని చలామణి చేస్తున్నటువంటి గ్యాంగ్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలిస్తున్నాము. దీనిలో భాగంగా ఏంటంటే జనవరి ఏడో తారీఖున ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి కుమ్మరవాండ్లపల్లి మార్కెట్ యార్డ్లో ముదిగుబ్బ ప్రాంతానికి చెందినటువంటి జన్నేపల్లి నాగేష్ అనే వ్యక్తి రెండు పొట్టేళ్లని ఇద్దరు యువకులకి అమ్మడం జరిగింది. అప్పుడు సీసీ ఫుటేజ్ కూడా రావడం జరిగింది. దానిలో ఇద్దరు యువకులు కూడా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్యలో ఉండటం జరిగింది. సో వాళ్ళు రెండు గొర్రెల్ని ముప్పై వేలకు కొనుక్కుని వెళ్ళడం జరిగింది. ముప్పై వేలకు కాను ఐదు వందల రూపాయల నోట్లు ఇవ్వడం జరిగింది, అరవై నోట్లు. సో ఈ తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వెరిఫై చేసుకుని పక్క వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే అవి నకిలీ నోట్లు అని చెప్పి వాళ్ళకు అనుమానం రావడంతో దాన్ని నిర్ధారణ చేసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అదే రోజు.
ఈ కార్యక్రమంలో ట్రాన్స్పోర్ట్ డీఈ శివరాముడు, ఏఈలు వెంకటేష్ నాయక్, చంద్రనాయక్, శ్రీనివాసులు, టీడీపీ మండల కన్వీనర్లు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దానిపైన మనం అప్పటి నుంచి కూడా ఒక స్పెషల్ టీంని పెట్టడం జరిగింది ఈ కేసు డిటెక్ట్ చేయడం కోసం. ప్రత్యేకంగా టెక్నికల్ టీము అండ్ సర్వేలెన్స్ టీమ్ని దీంట్లో పెట్టుకొని ఇన్స్పెక్టర్ నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దీనిపైన వర్కౌట్ చేసి బాగేపల్లికి చెందినటువంటి వాళ్ళు నలుగురు ముద్దాయిలు కూడా వీళ్ళు ఈ బిజినెస్ని వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు తమ దగ్గర ఉన్న ఒరిజినల్ నోట్లని ఒక వ్యక్తికి ఇచ్చి అతని దగ్గర నుంచి ఫేక్ నోట్లు తీసుకోవడం జరిగింది. సుమారు రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆరు లక్షల రూపాయల వరకు తీసుకోవడం జరిగింది. అయితే దానిలో మూడు లక్షల ఇరవై మూడు వేల రూపాయల వరకు అవి సరిగ్గా లేకపోవడం, అంటే చిరిగిపోవడం, నాణ్యత నాణ్యత లేకపోవడంతో వాటిని వెనక్కి ఇచ్చేయడం జరిగింది. మళ్ళీ ఒక వెయ్యి రూపాయల వరకు ఒక ఒక లక్ష రూపాయల వరకు వాటిని కాల్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి డౌట్ వచ్చి అది భయంతో వాళ్ళు చేశారు. అప్పటికే కేసు రిజిస్టర్ అయి ఉండటం వలన. సో దీనిపైన వర్కౌట్ చేసి మనం సాంకేతిక పరిజ్ఞానం అంటే సీసీటీవీ ఫుటేజ్ అండ్ అదర్ సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలిస్తున్నాం. మొత్తం కేసు రిజిస్టర్ అయిన రోజున ముప్పై రెండు వేల రూపాయలకు సంబంధించిన ఐదు వందల రూపాయల నోట్లు మరియు వీళ్ళని విచారణ అంటే డిటెక్షన్లో ఒక ముప్పై వేల రూపాయలకు సంబంధించిన ఫేక్ నోట్స్, మొత్తం అరవై రెండు వేల రూపాయలకు సంబంధించి ఐదు వందల రూపాయల నోట్లని ఫేక్ కరెన్సీని సీజ్ చేయడం జరిగింది. దీన్ని అంతటి కూడా ఎఫ్ఎస్ఎల్కి పంపించడం జరుగుతుంది. They are resembling so many resembling so many things. చాలా విషయాలు దీంట్లో మనకి వాటర్ ప్రూఫ్ కానీ, ఆ థ్రెడ్ కానీ, తర్వాత ఫైవ్ హండ్రెడ్ అని చూడటం కానీ అన్నీ కూడా చూడడానికి చాలా సిమిలర్గా ఉన్నాయి. అన్లెస్ అంటే దీన్ని ఫ్లోరసెంట్ లైట్ సహాయంతో కింద నుండి చూస్తే కానీ అర్థం కాదు, ఇదంతా ఈ కంటిన్యూటీ ఉండదు, దీనిలో క్లారిటీ ఉండదు. బట్ పైకి మాత్రం చూడడానికి చాలా ఫీచర్స్ ఏదైతే ఫే నోట్ ఫీచర్స్ ఉంటాయో అవన్నీ కనిపించడం జరుగుతుంది. సో ఇంత రిజెంబ్లెన్స్ అంటే చాలా దగ్గరగా ఫేక్ నోట్ని సైజు కూడా సేమ్ ఫైవ్ హండ్రెడ్ నోట్ అంతే ఉంది. ఇలా క్వాలిటీ ఆఫ్ the paper కూడా దగ్గర దగ్గర బాగానే ఉంది. సో మనం ఏదైతే ఇలా కళ్ళు మూసుకుని చేతితో టచ్ చేస్తే అది మనం ఫీల్ అవ్వాలి, ఏదైతే పేర్లు ఉంటాయో అదంతా ఉండదు. తర్వాత ఈ కంటిన్యూటీ లేదు. ఇవి రెండు ఇమీడియట్గా మనకి ఇట్లా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. సో వీటిని ఇప్పుడు మనం ఎఫ్ఎస్ఎల్కి పంపించడం జరుగుతుంది. ఫేక్ నోట్స్ అనేది వాళ్ళు నిర్ధారణ చేసి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఫర్దర్గా వీళ్ళకి సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే సిక్స్ ల్యాక్స్ రూపీస్ ఒకరి దగ్గర తెచ్చుకున్నారు, అతనికి ఎక్కడి నుంచి వచ్చింది, ఆ వ్యక్తి ఎవరు అనేది ఇంకా మనకి విచారణలో రావాలి. ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ కూడా కంటిన్యూ చేసి నెక్స్ట్ దీని సోర్స్ ఎక్కడి నుంచి నోట్స్ తయారవుతున్నాయి అనేది కూడా మనం త్వరలో డిటెక్ట్ చేయడం జరుగుతుంది. మార్కెట్లో కూడా వీళ్ళు కొంత ఎక్స్చేంజ్ చేశారు. ఉరవకొండ, అనంతపూరు, ఇంకా కొన్ని మార్కెట్లో ఇలాగే సేమ్ లైఫ్ స్టాక్ అంటే గొర్రెల్ని కొనడము అక్కడ ఇవ్వడం. సో అలాంటి బాధితులు ఎవరన్నా ఉంటే కనుక ఈ నేరస్తులు అంటే వాళ్ళ సీసీ ఫుటేజ్ ఆధారంగా వీళ్ళే అని చెప్పి మనం ఐడెంటిఫై చేయడం కూడా అక్కడక్కడ సీసీ ఫుటేజ్లో వెరిఫై చేసాం. అక్కడ కూడా బాధితులు ఎవరైనా ఉంటే వచ్చి కంప్లైంట్ ఇస్తే కనుక ఖచ్చితంగా కేసులు రిజిస్టర్ చేసి ఫర్దర్గా నెక్స్ట్ టీంని మనం అంటే ఫర్దర్ టీం కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది. ఈ కేసులో వర్క్ చేసినటువంటి ఇన్స్పెక్టర్ నిరంజన్ రెడ్డి గారు మరియు S I S I Ramanareddy and teams ఇక్కడ ఉన్నారు. A Bhaskar, W P C Shaheena, P C Damodar and home guard Ravikumar అందరికి కూడా రివార్డులు ప్రకటించడం జరుగుతుంది.